హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nade creations. ఈరోజు వీడియోలో మనం సంక్రాంతి స్పెషల్ సున్నుండల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అయితే సున్నుండల్ని ప్రిపేర్ చేసేటప్పుడు చాలామంది ఇచ్చే కంప్లైంట్ ఏంటంటే నోటికి అంటుకుంటూ ఉంటాయి అని కదా. మరి అలా అంటుకోకుండా ఎవరైనా ఇష్టపడి తినేలాగా సున్నుండల్ని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూద్దాం. మరి సున్నుండల కోసం ఇలా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని అది కొద్దిగా వేడెక్కిన తర్వాత దాంట్లో కప్పున్నర వరకు, అంటే మన మెజరింగ్ కప్తో కప్పున్నర వరకు మినపప్పుని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని మినపప్పుని కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొద్దిగా కలర్ మారింది కదా. ఇప్పుడు దీంట్లోనే మనం మెజరింగ్ కప్తో అరకప్పు కంటే కొంచెం తక్కువగా, అంటే మనం ఒక కప్పు మెజరింగ్ కప్ చూపిస్తున్నాను మీకు, దీంట్లో దానికి సగం కంటే కొంచెం తక్కువగా పొట్టు ఉన్న పెసరపప్పుని యాడ్ చేసుకోండి. పొట్టున్న పెసరపప్పు అయితే చాలా టేస్ట్గా వస్తుంది. ఇది కొద్దిగా కలర్ అయితే డార్క్గా వస్తుంది కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఈసారి ఈ పొట్టు పెసరపప్పుతో ట్రై చేయండి. దాన్ని కూడా వేసేసుకొని మరికొంతసేపు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఈ రెండింటి కాంబినేషన్లో సున్నుండలు అయితే చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఈ రెండు ఫ్రై అయిపోయిన తర్వాత అరకప్పు కంటే కొంచెం తక్కువగా బియ్యాన్ని తీసుకుని దాన్ని కూడా అందులో యాడ్ చేసేసి మరి కాసేపు ఇవన్నీ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మొత్తం అన్నీ చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పంచదారని చూద్దాం. మీరు పంచదారతోనైనా తయారు చేసుకోవచ్చు లేదా బెల్లంతోనైనా తయారు చేసుకోవచ్చు. నేను కప్పున్నర తీసుకున్నాను కదా మినప్పప్పు, అంటే కప్పున్నర మినప్పప్పు, అరకప్పు కంటే కొంచెం తక్కువగా పెసరపప్పు, అలాగే అరకప్పు కంటే కొంచెం తక్కువగా. దీనికోసం ఒక కప్పు వరకు పంచదారని మిక్సర్ జార్లో వేసుకోవాలి. పంచదార లేదంటే బెల్లమైనా. అలాగే ఫ్లేవర్ కోసం నాలుగైదు యాలకులను కూడా యాడ్ చేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మనకి మినపప్పు, బియ్యం, పెసరపప్పు చక్కగా చల్లారిపోయాయి కదా. ఇప్పుడు వీటిని కూడా మిక్సర్ జార్లో వేసుకొని జల్లించాల్సిన అవసరం లేదు, కానీ మెత్తగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న మొత్తం పౌడర్ని ఒక పళ్ళెంలోకి యాడ్ చేయండి. చూడండి, మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా మన చేతికి కొంచెం మెత్తగా ఉన్నట్టు తగిలితే సరిపోతుంది, మరి జల్లించాల్సిన అవసరం ఏమీ లేదు. ఇలా పళ్ళెంలో యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పంచదారను కూడా యాడ్ చేసేయండి. ఇవి రెండు మనకు బాగా మిక్స్ అవ్వాలి, అంటే పంచదార అలాగే పప్పుల పొడి కూడా బాగా మిక్స్ చేయండి. ఎందుకంటే నెయ్యి వేసిన తర్వాత మనకు మళ్ళీ మిక్స్ చేయడం అనేది కొంచెం కష్టమవుతుంది. అందుకే మీరు వాటిని మిక్స్ చేసేయాలి. ఈ రెండింటిని మిక్స్ చేసేసుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉండే నెయ్యిని ఒక అరకప్పు వరకు కరిగించేసి మొత్తాన్ని ఒకేసారి వేసేయండి. వేసేసి ఇప్పుడు మొత్తం ఒకసారి వీటన్నిటికీ అంటే పొడి మొత్తానికి నెయ్యి పట్టేలాగా కలపండి. మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు వెయ్యి కొంచెం వేడి తగ్గిన తర్వాత చేత్తోటే మొత్తం ఒకసారి మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసి కొంచెం దగ్గరగా నొక్కిపెట్టి ఉంచితే మనకు వేడి తగ్గిపోకుండా సున్నుండలు అనేవి చక్కగా వస్తాయి. ఇప్పుడు పక్క నుంచి కొద్ది కొద్దిగా పిండిని కొంచెం దగ్గరగా మ్యాష్ చేసుకుంటూ లడ్డూలాగా చుట్టుకోవాలి. ఇలా మొత్తం నెయ్యి అంతటిని ఒకేసారి కొంచెం వేడిగా ఉన్నప్పుడు వేస్తే మనకు పంచదార అనేది కొద్దిగా మెల్ట్ అయ్యి మనకు సున్నుండ చేసుకోవడం అనేది చాలా ఈజీ అవుతుంది. చూసారా ఎంత ఈజీగా ప్రిపేర్ అయిపోయిందో. చూడండి, ఎక్కడ క్రాక్స్ లేకుండా నీట్గా వచ్చేస్తుంది. అలాగే మొత్తం మిశ్రమాన్ని అంతటిని ఇలాగ కొద్ది కొద్దిగా పక్కకు తీసుకుంటూ మనం లడ్డూలాగా ప్రిపేర్ చేసేసుకోవడమే. ఒకేసారి మనం నెయ్యిని వేయడం వల్ల చాలా ఈజీగా చేసుకోవచ్చు. అంతే, ఇలా చుట్టేసుకుంటే ఎంతో టేస్టీగా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే సున్నుండలు అయితే మనకి రెడీ అయిపోతాయి. ఇది కొంచెం డార్క్ కలర్లో వస్తుంది, మనం పొట్టు పెసరపప్పు వేసాం కాబట్టి, కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ఒకసారి దీన్ని ట్రై చేయండి. అలాగే దీన్ని మనకి నోట్లో అంటుకోకుండా కూడా వస్తుంది, ఎందుకంటే ఇందులో మనం బియ్యాన్ని కొద్దిగా యాడ్ చేయడం వల్ల నోటికి అంటుకోకుండా టేస్ట్గా తినేయచ్చు. పిల్లలు పెద్దలు అందరూ తినేయచ్చు. చూసారు కదా మరి సున్నుండల్ని చేసుకున్న సింపుల్ ప్రాసెస్ ఏంటో. మరి ఈ పండక్కి మీరు కూడా తయారు చేసుకుని మీ పిల్లలతో ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nade creationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.